ప్రభాకర్కి ఒక్కడే కొడుకు భాస్కర్. వాడు బాగా చదివి ఉన్నతమైన స్థితిలో ఉండాలని, గొప్పవాడవ్వాలని కలలు కనేవాడు. ప్రతిరోజు ఒక్కసారైనా భాస్కర్ని పిలుచుకుని, భాస్కర్, నువ్వు బాగా చదువుకుని టాప్ మార్కులతో పాస్ అవ్వాలిరా, మీ క్లాసులో నీకు అందరికన్నా మంచి మార్కులు రావాలి, గొప్ప ఉద్యోగంలో స్థిరపడాలి అని చెప్పేవాడు. ప్రభాకర్ కోరుకున్నట్లుగానే భాస్కర్ క్లాసులో ఫస్ట్ మార్కులతో పాస్ అయ్యేవాడు. కొంతకాలానికి ప్రభాకర్కి అతను పనిచేస్తున్న ప్రాంతం నుండి పెద్ద నగరానికి బదిలీ అయ్యింది. కుటుంబాన్ని తీసుకుని ప్రభాకర్ నగరానికి వెళ్ళిపోయాడు. అక్కడ చాలా పెద్ద స్కూల్లో భాస్కర్కి అడ్మిషన్ తీసుకుని, నాన్న, నువ్వు ఇదివరకట్లాగే ఈ స్కూల్లో కూడా ఫస్ట్ మార్కులు రావాలిరా, నా పేరు నిలబెట్టాలి, పెద్ద ఉద్యోగంలో స్థిరపడాలి అని పదే పదే చెబుతుండేవాడు. తండ్రి మాటలు భాస్కర్ పైన చాలా ప్రభావం చూపాయి. పాత స్కూల్లో పర్వాలేదు, ఇక్కడంతా కొత్తగా ఉంది. నేను వీళ్ళతో పోటీ పడగలనా? నాకు ఫస్ట్ మార్కులు తెచ్చుకోవడం సాధ్యమవుతుందా? ఒకవేళ నేను క్లాసులో ఫస్ట్ రాకపోతే నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న మా నాన్న ఏమనుకుంటారు ఏమో అనే ఆందోళనలో పడిపోయాడు భాస్కర్. ఆందోళన కాస్త ఒత్తిడిని పెంచి చదువుపైన ఏకాగ్రత కుదరడం లేదు. ఎంతసేపు నాన్న చెప్పిన మాటలు గుర్తుకు వస్తున్నాయి. అనుకున్నదంతా అయ్యింది. ఫార్మాటివ్ పరీక్షల్లో అందరికన్నా తక్కువ మార్కులు వచ్చాయి భాస్కర్కి. దానికి కారణం ఒత్తిడి, సరిగ్గా చదవలేకపోవడం. ఈ విషయం తండ్రితో ఎలా చెప్పాలో తెలియక భయంతో కుమిలిపోసాగాడు. ఒకరోజు, రెండు రోజులు, ఇలా పది రోజులు గడిచిపోయాయి. ఇదివరకట్లాగా టీచర్ని సందేహాలు అడగడం మానేశాడు. క్లాస్ వర్క్ సరిగ్గా చేయడం లేదు. మధ్యాహ్నం తెచ్చుకున్న లంచ్ కూడా తినడం లేదు. భాస్కర్లో ఈ మార్పుని క్లాస్ టీచర్ గుర్తించింది. భాస్కర్ని దగ్గరికి పిలుచుకుని ప్రేమగా మాటల్లోకి దింపింది. మెల్లిమెల్లిగా భాస్కర్ నుంచి తనకు రావాల్సిన విషయాన్ని రాబట్టింది. భాస్కర్కి తనను టీచర్ డిప్రెషన్కి కారణాలు అడుగుతుంది అనే సంగతి తెలియకుండా భాస్కర్ ఆందోళనకి కారణమేమిటో తెలుసుకుంది. అతన్ని డిప్రెషన్ నుంచి బయటపడేలాగా గేమ్స్, స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసేలా ప్రోత్సహించింది. తద్వారా అతనిలో స్పోర్టివ్గా ఉండే తత్వం ఎలా అలవాటు చేసుకోవాలో తెలిసేలా చేసింది.
పెయింటింగ్, సంగీతం లాంటి కళాత్మక విషయాలపైన అవగాహన పెంచింది. ఉత్తమ సినిమాలు, వాటి కథాకథనం, సినిమా నిర్మాణ తీరుతెన్నులు చర్చించి భాస్కర్ మనసులో నెగిటివిటీని తొలగించే ప్రయత్నం చేసింది. భాస్కర్ని ఒకరోజు నిదానంగా దగ్గరికి పిలుచుకొని, భాస్కర్, ఒక పని చెప్తాను, చేస్తావా అని అడిగింది టీచర్. భాస్కర్కి టీచర్ అంటే గౌరవం కాబట్టి ఆనందంగా సరేనన్నాడు. నువ్వు క్లాసులో అందరికన్నా తక్కువ మార్కులు తెచ్చుకున్న విషయం మీ నాన్నతో ఈరోజు చెప్పు అంది. భాస్కర్ ఇప్పుడు ఒత్తిడిలో ఉన్నవాడు కాదు. ఇదివరకటి డిప్రెషన్ భాస్కర్ కాదు. ఆనందంగా తండ్రి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పేశాడు. నాన్న, నాకు ఈ వాతావరణం కొత్త, మీ అంచనాలకు తగ్గట్టు చదవలేకపోయాను, లాస్ట్ ర్యాంక్ వచ్చింది. కానీ మీరు నా గురించి దిగులు పడకండి, నేను తిరిగి సాధిస్తాను అన్నాడు. కొడుకు మాటలు విన్న ప్రభాకర్ కాస్త చకితుడయ్యాడు. వెంటనే తేరుకుని విషయం గ్రహించి భాస్కర్ భుజం మీద చెయ్యి వేసి నుదుటిని ముద్దాడాడు. ఆ రోజు నుంచి భాస్కర్ ఎప్పుడు కూడా వెనకబడలేదు. క్లాసులోనే కాదు, జీవితంలో కూడా.